ఈ వీడియోలో మీ అందరితో నా Tiffa Scan ఎక్స్పీరియన్స్ని షేర్ చేయబోతున్నాను. హాయ్ గైస్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Jawan Barya. ఈరోజు వీడియోలో Tiffa Scan ఎక్స్పీరియన్స్ని చెప్పబోతున్నాను. మేము స్కానింగ్కి వెళ్ళే ముందు అంటే మాకు ఇచ్చే డేట్కి మేము పక్కాగా ప్లాన్ చేసుకుంటామన్నమాట. ఎందుకంటే మీ అందరికీ తెలుసు మా హస్బెండ్ డ్యూటీస్ ఎలా ఉంటాయో. ఆయన డ్యూటీస్ బట్టి ప్లాన్ చేసుకొని వెళ్తాము. ఇక టిఫా స్కాన్కి వెళ్ళిన రోజే మార్నింగ్ డ్యూటీ చేసి వచ్చారనమాట మా హస్బెండ్. ఆ తర్వాత ఇంకా టిఫా స్కాన్కి అయితే స్టార్ట్ అవ్వాము. టిఫా స్కాన్కి వెళ్ళేటప్పుడు ఫుల్గా తినేసి వెళ్ళొచ్చు. అత్తమ్మ ఇడ్లీ టమాటో చట్నీ చేశారనమాట. నేను టిఫా స్కాన్కి వెళ్ళే ముందు ఇడ్లీ తినేసి వెళ్ళాను. మనం ఫుల్గా ఫుడ్ క్వాంటిటీ అనేది తినేసి యాక్టివ్గా వెళ్ళాలి స్కానింగ్స్కి అన్నది. సో టిఫా స్కాన్కి ఫుల్గా తినేసి వెళ్ళొచ్చు. ఈసారి మా హస్బెండ్ నాతో పాటు మా అమ్మ కూడా వచ్చిందనమాట స్కానింగ్కి. అందుకే మా అమ్మ స్కానింగ్కి వెళ్తున్నామని ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా పూజ చేసేసి మేము ముగ్గురం టిఫిన్స్ తినేసిన తర్వాత ఇంకా టిఫా స్కాన్కి అయితే స్టార్ట్ అయ్యాము. అయితే tiffa scan చాలా లేట్ అవుతుందని నేను చాలా ఎర్లీగా స్టార్ట్ అయ్యాను. అరౌండ్ 8 o'clockకి ఇంటి నుంచి స్టార్ట్ అయ్యాము. 9 తర్వాత డాక్టర్ వస్తారని తెలిసినా సరే. దీనికి కారణం ఏంటంటే నేను tiffa scan చాలా చాలా లేట్ అవుతుంది అని చెప్పి కొన్ని వీడియోస్లో చూశాను. మెయిన్లీ మన యాంకర్ లాస్య గారు ఉన్నారు కదా, ఆమె వీడియో అయితే చూశానండి. అందుకనే టిఫా స్కాన్కి ఎర్లీగా స్టార్ట్ అవ్వడం అయితే జరిగింది. ఇక మేము వెళ్ళే టైంకి ఫుల్గా ట్రాఫిక్ అయితే ఉంది. నాకు హాస్పిటల్లో కాకుండా వేరే స్కానింగ్ సెంటర్లో Tifa scan and NT scan అయితే రాశారు. అందుకనే మేము ఎర్లీగా స్టార్ట్ అవ్వడం అయితే జరిగింది. టిఫా స్కాన్ కనే కాదు, ఏ స్కాన్కి వెళ్ళినప్పుడైనా నేను కోకోనట్ వాటర్ని బాగా ప్రిఫర్ చేస్తాను. కానీ ఎన్టీ స్కాన్కి కానీ టిఫా స్కాన్కి కానీ వెళ్ళేటప్పుడు మనం కోకోనట్ వాటరు, వాటర్ బాటిల్స్తో పాటుగా కొన్ని తినే థింగ్స్ కూడా క్యారీ చేయాలి. చాక్లెట్స్ అని, ఏదైనా టిఫిన్స్ కానీ, వాటర్ బాటిల్ అయితే మస్ట్ అండ్ షుడ్గా, ఎందుకంటే వాటర్ బాగా తాగమని చెప్తారు. ఆ తర్వాత కోకోనట్ వాటర్ తాగితే ఏంటంటే బేబీ క్లియర్గా కనిపిస్తుందని చెప్పి అంటూ ఉంటారు. అందుకనే నేను వెళ్ళేటప్పుడే ప్రతిసారి స్కానింగ్కి వెళ్ళేటప్పుడు కోకోనట్ వాటర్ అయితే ప్రిఫర్ చేస్తూ ఉంటాను. అలానే టిఫా స్కాన్కి అయితే నేను బాటిల్ మొత్తం ఫిల్ చేయించుకొని తీసుకొని వెళ్ళాను అనమాట. ఎందుకంటే tiffa scan లేట్ అవుతుంది, బేబీ పొజిషన్ బట్టి మనకి స్కానింగ్ అనేది కంప్లీట్ అవుతుంది. సో అలాంటప్పుడు ఏమైనా యూజ్ అవుతుందేమో అని తీసుకొని వెళ్ళాను. నాకు అరవింద్ స్కాన్స్ అని బయట స్కానింగ్ సెంటర్ రాశారు. Because ఎందుకంటే ఆమె డయాబెటిక్ పేషెంట్ అని, ఫస్ట్ షుగర్ లెవెల్స్ ఎక్కువ వచ్చాయి కాబట్టి డయాబెటిక్ పేషెంట్లా కన్సిడర్ చేశారు కాబట్టి ప్రతి పార్ట్ అనేది అప్పటికి పార్ట్స్ అనేవి క్రియేట్ అవ్వవు కాబట్టి బేబీది బయట స్కానింగ్ సెంటర్స్లో క్లియర్గా ఉంటుందని వెళ్ళమన్నారు. అయితే ఆ స్కానింగ్ సెంటర్కి ఆ రోజు నేనే ఫస్ట్ పేషెంట్ అనమాట. ఫస్ట్ ఎంత ఎర్లీగా వెళ్ళానో I'm the last patient ఆ స్కానింగ్లో ఆ రోజు. అంటే అర్థం చేసుకోండి నాకు ఎంత లేట్ అయ్యింది అనేది. ఫస్ట్ అయితే డాక్టర్ దగ్గరికి వెళ్ళాను.
9:00కి నన్ను డాక్టర్ పిలిచారు. తర్వాత 9:45 వరకు నాకు స్కానింగ్ అయితే అయింది. బేబీ ఫ్రంట్ పార్ట్ అంతా చెక్ చేసేసారు. అయితే తర్వాత అన్నారు, లేదు వాటర్ తాగేసిరండి, బేబీ తిరగట్లేదు, కొంచెం వాక్ చేయండి, అలానే చాక్లెట్ ఏదైనా ఉంటే తినండి అని చెప్పారు. నేను అలానే వాక్ చేసి తినేసి తర్వాత మళ్ళీ స్కానింగ్కి వెళ్ళాను. మళ్ళీ అరౌండ్ 11:00 స్కానింగ్కి వెళ్తే 11:45 వరకు మళ్ళీ నాకు చెక్ చేశారు. బేబీ మూవ్ అయితే అయ్యింది. బ్యాక్ పార్ట్ కూడా చెక్ చేశారు. ఈసారి బేబీ హార్ట్ చెక్ చేయాలి, సో మీరు ఏదైనా టిఫిన్ చేసేసి రండి అని చెప్పారనమాట. అంటే కొంచెం చాక్లెట్, వాటర్ ఇలాంటివి కాకుండా బాగా ఫుడ్ తీసుకొని తినేసి రండి అంటే, అప్పుడు 11:30, 11:40 అవుతుంది.
అయిపోతావు మరి దగ్గుకుంటూ హాస్పిటల్కి వెళ్ళకపోతే. మొన్నగా అయిపోతే లాభం.
ఆ టైంలో 11:40 అవుతుంది. ఆ టైంలో టిఫిన్కి కాదు, లంచ్కి కాదు అన్న టైమింగ్ అనమాట.
అలా దగ్గి దగ్గి ఉండకూడదు.
బయట కూడా ఎక్కడ ఫుడ్స్ లేవు. ఒక హోటల్లో నార్మల్గా వెజ్ రైస్ అలానే పరోటా ఉంటే, ఇంకా మా హస్బెండ్ దానిలో నేను సగం వెజ్ రైస్, ఒక పరోటా అయితే తిన్నాననమాట. తిని కొంచెం వాటర్ బాగా తాగేసి మళ్ళీ కొంచెం సేపు వాకింగ్ చేసేసి కూడా వెళ్ళాము. అయితే మేము వెళ్ళేటప్పటికి డాక్టరు వేరే వాళ్ళకి చెక్ చేస్తున్నారు. ఇంకా నన్ను వెయిట్ చేయమని చెప్పారనమాట. 11:40కి నేను తినేసి చేసి వచ్చాను. మళ్ళీ వాక్ చేసి అన్నీ చేసిన తర్వాత నన్ను డాక్టర్ అరౌండ్ 1:00కి పిలిచారు. అప్పటి వరకు నేను వాక్ చేస్తూనే ఉన్నాను. బేబీ పొజిషన్ మారుతుందేమో, మారుతుందేమో అని చెప్పి.
ఆయన ఏదైనా తిని కడుపు నిండగా తినాలి.
ఫస్ట్ 2 టైమ్స్ ఫస్ట్ చెక్ చేసినప్పుడు ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ అలా అయిపోయింది. కానీ థర్డ్ టైం మాత్రం అసలు ఎలా అంటే మా హస్బెండ్‌కి ఒక మిరాకిల్ జరిగితే నాకు మాత్రం చుక్కలు కనిపించాయని చెప్పాలి ఈ tiffa scan లో. Because ఎందుకంటే రెండోసారి నేను అంత తినేసి వాక్ చేసేసి అంతగా ట్రై చేసి వెళ్ళినా సరే బేబీ పొజిషన్ అనేది ఇంచు కూడా మారలేదు. నన్ను నువ్వేదైనా తినేసిరా అని డాక్టర్ ఏ పొజిషన్ అయితే బేబీని చూపించారో, నేను మళ్ళీ బాగా ఫుడ్ తినేసి వాక్ చేసి 1:00కి లోపలికి వెళ్తే బేబీ సేమ్ పొజిషన్‌లో ఉందన్నమాట. ఇంకా డాక్టర్ టైర్డ్ అయిపోయి వాళ్ళ హస్బెండ్‌ని పిలవండి అని చెప్పారు. ఇక మా హస్బెండ్ లోపలికి వచ్చిన తర్వాత బేబీని చూపించారనమాట.
కావాలి కదా.
చూడండి అసలు బేబీ తిరగనే తిరగట్లేదు, బ్యాక్ పార్టే చూపిస్తుంది.
నాకు లాగా తినాల కేవలం అంతసేపు రికార్డ్ అవుతా ఉంటుంది.
మరి నేను హార్ట్ చెక్ చేయకుండా అయితే పంపించలేను, heart is a major role కదా అని చెప్పి డాక్టర్ చెప్పారనమాట.
చాలు లేదు, ఏ గుడ్డు లేదు.
మా హస్బెండ్ కూడా అవును అని అన్నారు. సరే నేను ట్రై చేస్తానని మళ్ళీ స్కాన్ చేసేలోపు బేబీ ఒక్క సెకండ్లో అట్లా తిరిగిందనమాట. 2 సెకండ్స్లో నాకు స్కాన్ కంప్లీట్ అయిపోయింది. You can leave అని చెప్పి డాక్టర్ అన్నారు. నిజంగా అదైతే మిరాకిల్ నాకు అనిపించింది. మా హస్బెండ్ ముందే వచ్చుంటే నా స్కాన్ ఈజీగా అయిపోయేదేమో అని చెప్పి. That is a miracle. కానీ బేబీని అయితే చూసాను కాబట్టి కాస్త హ్యాపీగా అనిపించింది. ఇంకా అరౌండ్ 2:30 ఆ టైం అయిపోయిందనమాట. నాకు స్కానింగ్ కంప్లీట్ అయింది. ఆ రోజు I'm the first patient and I'm the last patient. ఇంకా ఆ టైంలో నా ఫేస్ మీరు వీడియోలో చూడొచ్చు, నేను ఎంతగా టైర్డ్ అయిపోయానంటే ఎవ్రీ టైమ్ 45 మినిట్స్ 45 మినిట్స్ నేను స్కాన్ రూమ్లో ఉన్నాను.
ప్రెస్ చేసి చెక్ చేస్తూ ఉంటారు కదా బేబీ పార్ట్స్ని, కొంచెం ప్రెషర్గా అనిపిస్తూ ఉంటుంది స్టమక్కి. సో 2:30 తర్వాత హ్యాపీగా బేబీ అంతా బాగుందని చెప్పిన తర్వాత నా టయర్డ్ అంతా మర్చిపోయి హ్యాపీగా ఇంటికైతే వచ్చామన్నమాట. ఇంకా ఇంటికి రాగానే మా అత్తమ్మ ఏంటి ఇంత, ఇంకా ఫోన్ చేసేసారు, ఏంటి ఇంకా రావట్లేదు, ఇంత లేట్ ఎందుకు అవుతుంది అని చెప్పి 8 o'clock వెళ్ళి అరౌండ్ 3 తర్వాత ఇంటికి వచ్చామన్నమాట. నేను తెచ్చిన తర్వాత స్కానింగ్ రిపోర్ట్స్ ఇక్కడ అత్తమ్మ కూడా చూస్తున్నారు. అత్తమ్మ జెండర్ చెప్పలేదా అని అడుగుతుంది, అంటే అబ్బాయి అమ్మాయి చెప్పలేదా అంటుంది. అలా చెప్తే మన అడిగితే మనల్ని పోలీస్ స్టేషన్లో పెడతారు అని చెప్తే గమ్మున ఉందన్నమాట. సో ఎందుకు లేట్ అయింది ఏంటి అనేది ఇక్కడ డిస్కషన్ చేసుకుంటున్నారు. ఇంకా స్కానింగ్ రిపోర్ట్స్ మేము అందరం చూసాం, బుజ్జికి చూపించలేదని అది అలిగి ఇక్కడ పడుకుంది, కింద దొర్లుతూ ఉందన్నమాట.
వండలేదా అన్నం?
సో నా scanning reports, NT scan reports కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను. సో ఇది నా ఎన్టీ స్కాన్ రిపోర్ట్స్ అనమాట. ఎన్టీ స్కాన్కి వెళ్ళేటప్పుడు లిటరల్లీ నేను ఏడ్చుకుంటూ వెళ్ళాను. నాకు డయాబెటీస్ అన్నారు, బేబీ ఫామ్ అయిందా లేదా, ఎలా అయిందో ఏంటి అని చాలా చాలా టెన్షన్ పడుతూ వెళ్ళాను అనమాట. అప్పుడు ఎలాంటి వీడియోస్ కూడా నేను షూట్ చేయలేదు. అసలు నాకు బేబీ ఎలా ఉంటుందనే టెన్షన్తోనే ఆ రోజు అయిపోయింది. కానీ ఆ రోజు నాకు స్కానింగ్ జస్ట్ 15 మినిట్స్లో చేసేసి ఓకే you can go అని చెప్పారు. కొంతమందికి ఎన్టీ స్కాన్ కూడా కొంచెం లేట్ అవుతుందంట. మీరు ఆ రోజు కూడా చాక్లెట్స్, వాటర్ కానీ, కోకోనట్ వాటర్ కానీ ఇలాంటివి క్యారీ చేయడానికి ట్రై చేయండి. tiffa scan అయితే డెఫినెట్గా మీరు ఫిక్స్ అయిపోండి, బేబీ పొజిషన్ బట్టే ఉంటుంది. 1 అవర్, 2 అవర్స్, ఎన్ని అవర్స్ అయినా పట్టొచ్చు, మనం చెప్పలేము. హాఫ్ డే అయినా కూడా పట్టొచ్చు అనమాట. సో ఈ ఎన్టీ స్కాన్లో కూడా నాకు ఎవ్రీథింగ్ పర్ఫెక్ట్ అని చెప్పారు. అండ్ tiffa scan కూడా ఎవ్రీథింగ్ పర్ఫెక్ట్ అన్నారు. మనకు తెలిసిందే కదా, ఎన్టీ స్కాన్లో అనేది ఒక ఫ్లూయిడ్ చెక్ చేస్తారు, హెడ్ దగ్గర, నెక్ దగ్గర ఉన్నది. సో బేబీ మోస్ట్లీ స్కాన్ రిపోర్ట్స్లో మనకి అదే హైలైట్ చేసి చూపిస్తారనమాట. ఇది నా NT scan report. And Tiffa scan, Tifa స్కాన్ని target scan అని అంటారంట. సో ఈ స్కాన్లో కూడా నాకు ఎలా ఉంటుందో, ప్లెజెంట్ ఎలా ఉంటుందో, తర్వాత బేబీ పొజిషన్ ఎలా ఉంటుందో ఇవన్నీ అనుకున్నాను. కానీ లిక్కర్ కానీ, ప్లెజెంటా పొజిషన్ కానీ,
Placenta,
fetal heart rate కానీ ఎవ్రీథింగ్ పర్ఫెక్ట్ అనే వరకు కూడా నాకు టెన్షనే. Because I'm a diabetic patient. నాకు ఎలా ఉంటుందో అని నేను చాలా చాలా టెన్షన్ పడ్డాను. నా టెన్షన్కి గాడ్ గ్రేస్ ఎవ్రీథింగ్ ఫైన్ అన్నారు. బేబీ చాలా చాలా హెల్తీగా ఉంది, సో you don't worry అని. ఎందుకంటే నేను ప్రతి స్కాన్కి వెళ్ళేటప్పుడు చాలా చాలా టెన్షన్ పడుతూ ఉంటాను. సో అలా ఎవరు టెన్షన్ పడద్దు. టెన్షన్ కూడా మనకు కొన్నిసార్లు మన స్కాన్స్ని డిస్టర్బ్ చేస్తూ ఉంటాయి.
Face, spine and head.
So అలా ఏం స్కాన్కి వెళ్ళేటప్పుడు కానీ చెకప్స్కి వెళ్ళేటప్పుడు అసలు టెన్షన్ పడద్దు.
Head మొత్తం చెక్ చేస్తారు, స్పైన్, ఫేస్ అన్ని బోన్స్ వచ్చాయా లేదా.
ఇంకా టీఫా స్కాన్లో మన స్పైన్ కానీ, ఫేస్ కానీ, బేబీ హెడ్ కానీ ఇవన్నీ చెక్ చేస్తారనమాట. ప్రతి పార్ట్ కూడా చెక్ చేస్తారు కాబట్టి బేబీ పొజిషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్.
చూస్తే ప్లెజెంటా అంటే ఈడీడీ వచ్చేసి 25/7.
సో నాకు ఇక్కడ ఈడీడీ డేట్ అనేది 25/7/2025 వచ్చింది tiffa scan. NT స్కాన్లో 17/7/2025 వచ్చింది. మరి ఇదేంటో నాకు తెలీదు. ఇది నా టీఫా స్కానింగ్ రిపోర్ట్స్ అనమాట.
ఇది నా Tiffa scan.
tiffa స్కాన్లో ఏంటంటే ప్రతి పార్ట్ కూడా మనకి స్కాన్లో వేస్తారు వీళ్ళు. అలా నా tiffa scan అయితే జరిగిందనమాట. tiffa స్కాన్లో మా హస్బెండ్కి మిరాకిల్ జరిగితే నాకేమో చుక్కలు కనిపించాయి. బట్ ఎనీవేస్ బేబీ చూసాను కాబట్టి చాలా హ్యాపీ. మరి tiffa scan experience ఎలా ఉంది అనేది కామెంట్స్లో చెప్పండి.